మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల సమయములో శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి సెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు యెషయా గ్రంథం నుండి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుచున్నారు. ఆయన ఎవరితో మాట్లాడుతున్నారండి? ఆకాశముతో ఆయన మాట్లాడుచున్నారు, భూమితో ఆయన మాట్లాడుచున్నారు. కారణం ఏమిటంటే ఆయన చేసిన బిడ్డలు ఆయన మాట వినక, ఆయన మాటను నిర్లక్ష్యము చేయటం వలన ఆయన సృష్టితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన పిల్లల్ని పెంచి పెద్దవారిని చేశారంటండి, వారు తిరగబడ్డారని అని మాట్లాడుతూ ఉన్నారు ప్రియులారా. అవును ప్రియులారా, తల్లి తండ్రిగా బిడ్డలైన మనలను కనిపెంచి మన జీవితానికి కావలసిన ప్రతి అవసరత తీర్చి ఉన్నత స్థాయిలో తల్లిదండ్రులు నిలబెట్టినప్పుడు వారిని ప్రేమించకుండా, వారిని గౌరవించకుండా, వారి మాటకు లోబడకుండా ఉంటే, తిరగబడితే, ఎదురికిస్తే ఎంత బాధో తల్లిదండ్రులకి ఒక్కసారి ఆలోచన చేయాలి. నా ప్రియ స్నేహితులారా, మన బిడ్డలైన వారిని దేవుని పెంపకములో పెంచాలని, మనము దేవుని సన్నిధిలో ఆయనకు లోబడే మాట జీవితము కలిగి ఉండాలని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. తల్లిదండ్రులుగా మనము దేవుని మాట వినగలిగితే మన బిడ్డలు మన మాట వింటారు, దేవుని సన్నిధిలో లోబడి జీవిస్తారు. అటువంటి జీవితము కావాలంటే తిరుగుబాటు స్వభావాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో యథార్థంగా బ్రతికేవారిగా ఉండాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట వినక తిరగబడ్డారండి. గనుక ఆయనకు బాధ కలిగింది, ఆయనకు వేదన వచ్చింది. నేనెంతో ప్రేమించాను, నేనెంతగానో పోషించాను, కానీ వారు నా మీద తిరగబడ్డారని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. కనుక తిరుగుబాటు స్వభావాన్ని విడిచిపెడితేనే దేవుడు నిశ్చయముగా కార్యము జరిగిస్తారు, ప్రేమిస్తారు. అటువంటి దీవెన ప్రతి ఒక్కరూ పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థనండి. దయగల మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. నాయన, పిల్లల్ని పెంచి పెద్దవారిని చేస్తావు నాయన. అవును ప్రభా, తిరుగుబాటు స్వభావం కలిగి నీ సన్నిధిని కోల్పోయి శ్రమల గుండా ప్రయాణము చేసుట కంటే నాయన, నీ మాటకు లోబడి జీవించే జీవితాలు అందరికీ దయచేయండి. ఎవరి కష్టములో, బాధలు, ఇబ్బందుల్లో ఉన్నారు వారికి నీ సహాయమును పంపించండి. ఎవరైనా రుగ్మతలతో, బలహీనతో బాధపడుతుంటే యేసు రక్తం వరలు ప్రోక్షించి స్వస్థపరచండి. ఆరోగ్యము దయచేయండి. నొప్పులతో, రుణబాధలతో నలిగిపోతుంటే వారికి సహాయం చేయండి. అలాగనే ప్రభువా, రక్షణ లేక నశించిపోతున్న వారికి రక్షణ ఇచ్చి మహిమ తెచ్చుకోమని, ఇది నమ్మ దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.